దండ పట్టుకో, దండ పట్టుకో సలీమన్న.
అందరికీ నమస్కారం. బాబా సాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈ సంఘాలు ఇక్కడ వచ్చేసి ఉదయం నుంచే అందరూ ఆయన చేసిన మన రాజ్యాంగాన్ని రాసినందుకు ఆయన స్మరించుకుంటూ చాలామంది ఉదయం నుంచి జరుపుతున్నారు. ఈరోజు మేము కూడా Movement for Peace and Justice తరఫున ఇక్కడ ఆయన జయంతి ఉత్సవాలు చేయడానికి వచ్చాము. మేము ఒకటే తెలుపుతున్నాం సంఘాలందరికీ, వస్తాము, దండలేస్తున్నాము, పోతున్నాము, అది కాదు. ఆయన చేసిన, ఆయన రాసిన దానికి ఆచరణలో పెట్టాలి. మనం ఎంతవరకు పెడుతున్నాం ఆచరణలో? ఈరోజు దండలేస్తున్నాం, మర్చిపోతున్నాం. అలా కాకుండా ఒక వర్క్ అనేది అంటే ప్రతిరోజు కనీసం అంటే ఒక 10 మంది పిల్లల కన్నా నేర్పించడానికి ఆస్కారం ఉండాలి. ఆ విధంగా చెప్తేనే మన రాజ్యాంగం గురించి, మన హక్కుల గురించి ఎవరికి తెలియదు. నాతో సహా ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగం గురించి తెలియదు కాబట్టి వాళ్ళ ఎవరైనా ఇతర అధికారులు కానీ నాయకులు కానీ మాట్లాడుతున్నారు. అదే రాజ్యాంగం గురించి మనం మన రాజ్యాంగం తెలుసుకుంటే, మనం మాట్లాడడానికి హక్కుల గురించి తెలుసుకుంటే వాళ్ళు భయపడి మన హక్కుల గురించి తెలుసుకునేందుకు వాళ్ళు ఆ పని చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఈరోజు ఎన్నో సంఘాలు కూడా ఏదో మనము వస్తున్నాం పోతున్నాం కాకుండా ఈ విషయాన్ని ఏదైతే రాజ్యాంగాన్ని వివరించడానికి, ఇప్పుడు రాజ్యాంగాన్ని వివరించడానికి కూడా ఇది స్కూల్లో కూడా చెప్పడం లేదు, ఇప్పుడు కాలేజీల్లో చెప్పడం లే, ఏదో ఒకటి ఇంగ్లీష్ మీడియమో తెలుగు మీడియమో చెప్తూ పోతున్నారు. అలా కాకుండా రాజ్యాంగ హక్కులు తెలపడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు Movement for Peace and Justiceకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
శుభాభివందనములు. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో Movement for Peace and Justice ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేయడానికి విచ్చేసి ఉన్నాము. భారత రాజ్యాంగ కర్త అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలోని ప్రతి ఒక్కరి హక్కులను కాపాడే విధంగా ఆయన భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఆయన 40 దేశాల యొక్క రాజ్యాంగాలను పరిశీలించి ప్రతి ఒక్కరికి కూడా తమ తమ హక్కులను కాపాడే విధంగా ఈ రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. కానీ ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఈ నల్ల చట్టాలను తీసుకుని వచ్చారో దీన్ని Movement for Peace and Justice ఖండిస్తా ఉంది. ఈ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఆమె మమతా బెనర్జీ వారు చెప్తున్నారు, ఈ యొక్క వక్ఫ్ చట్టాన్ని నా ప్రాణాలనైనా కానీ అర్పిస్తాను, కానీ ఈ వక్ఫ్ చట్టాన్ని ఈ యొక్క రాష్ట్రంలో నేను అమలు పరిచే ప్రసక్తే లేదని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇద్దరు ముగ్గురు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఈ చట్టాన్ని అమలు చేయకుండా ఉంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు దేశ ప్రజలలో వారి యొక్క హృదయాలలో స్థిర స్థానంగా నిలిచిపోతారని నేను కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. అందరికీ.